అందరికీ నమస్కారాలు. నేటి పోటీ ప్రపంచంలో పిల్లల్లో శక్తి సామర్థ్యాలు పెంచడానికి నవదంపతులుగా ఉండేటువంటి వ్యక్తులుకి అమిత శక్తి ఉందన్నది నా భావన. ఎంచేతంటే వారు పాత తరహా చూశారు, న్యూ సంస్కరణలు చూశారు, ఈ కాంపిటేటివ్లో కొంత ఫేస్ చేశారు. వారు తాలూకా శక్తి మేర వారితో బెంచీలో కూర్చున్న వ్యక్తులు వారికన్నా పైకి వెళ్ళిన వాళ్ళని చూశారు, వారికన్నా తక్కువ ఉన్న వాళ్ళని చూశారు. అంటే వ్యవస్థ మీద పూర్తిగా అవగాహన ఉండేటువంటి వ్యక్తులు నవదంపతులుగా చేరారు అన్నది నా భావన. ఆ నవదంపతులు పూర్వం నుంచి తల్లిదండ్రులు చేస్తున్నటువంటి తప్పిదాలని, చిన్న చిన్న పొరపాట్లని సరిచేయగల శక్తివంతులు. ఎంచేత వ్యవస్థ మీద అవగాహన ఉన్న కారణంగా ఈ వ్యవస్థలో బాల్యంలో నుంచే పిల్లలకి సామర్థ్యాలు అందించాలని, పరిశీలన, విశ్లేషణ, నిర్ణయ శక్తులు అందించాలని, వారిని ఓ ప్రేరణతో తల్లిదండ్రులు చూడాలని, తల్లిదండ్రులు పాత్ర ఈ ప్రాథమిక స్థాయిలో ఎక్కువని, ప్రాథమిక స్థాయిలో ఎంతవరకు ప్రతి స్త్రీ మాతృమూర్తి చేస్తున్న విధంగానే వాళ్ళు కూడా చేస్తారని, వారు సిస్టమేటిక్గా, శాస్త్రయుక్తంగా, సైకాలజీ చెప్పిన ప్రకారంగా పిల్లల్లో వికాస విలువలు పెంచగలిగిన సామర్థ్యాలు ఉన్నాయి అని నా నమ్మకం. ఎందుచేతంటే ఈ ప్రాథమిక దశే మూలస్తంభం. ఈ ప్రాథమిక దశలో తల్లిదండ్రులు అందించిన శక్తి వాళ్ళ భవిష్యత్తుకి టానిక్. భవిష్యత్తులో వాళ్ళు మంచి విలువలు గల పౌరులుగా రావాలి అంటే మనం నైతిక విలువలతో కూడినటువంటి వికాస విలువల్ని ఈ బాల్యంలోనే అందించాలి. అందుకు ఎలిమెంటరీ యూనిట్ వరకు, అంటే గర్భిణీ స్త్రీ నుంచి 10 సంవత్సరాల పాటు పిల్లలతో తల్లి తండ్రి ఉపాధ్యాయులు అందించిన కృత్యాలు, పాఠ్యాంశాలు, ఆ పాఠ్యాంశం వెనకాల అందించినటువంటి నిపుణులు అందించిన సూచనలు, రచయితలు అందించినటువంటి భావాలు, మేధావులు అందించినటువంటి యాక్టివిటీస్ అన్నీ పాఠ్యం వెనకాల ఉంటాయి. పేరెంట్స్ కానీ వాటిని దృష్టిలో పెట్టుకుని వారికి వచ్చిందే, వారు కూడా ఒకప్పుడు విద్యార్థులే కాబట్టి వారికి వచ్చిన విలువల్ని, వారికి వచ్చిన విద్యని మన పిల్లల మీద ప్రయోగిస్తే ఈ 10 సంవత్సరాలు వాళ్ళ తాలూకు శక్తిని పెంచగలుగుతారన్నది నా విశ్వాసంతో నేను ఈ విషయాన్ని నా తాలూకా స్పీచ్లో, నా తాలూకా వివరణలో అప్పటి కమిషనర్ గారు చెప్పారు.
అప్పుడు కమిషనర్ గారు చెప్పడంతో పాటు నేను ఆచరించాను కూడా. గంట్యాడ జూనియర్ కళాశాలలో నా పిల్లలు విద్యార్థుల్ని తీసుకొని వారి పేరెంట్స్ పాత్ర నేను పోషించి ఎవరు సాధించినటువంటి అద్భుతాలు సాధించాను కాబట్టి నాకు తక్కువ సర్వీస్ అయినప్పటికీ కూడా సీనియర్స్ కాదని అవార్డు ఇచ్చారు కదా. అంటే పేరెంట్స్ తాలూకా పాత్రలు ఒక్క నెల మీరు చూడండి, ఒక 5 మాసాలు చూడండి, మీరు అక్కడి నుంచి వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అంతటి అద్భుతాలు ఉన్నాయి అందులోనే. అదే నేను మొదటి నుంచి చెప్తున్నది, దయచేసి పేరెంట్స్ని పాత్రని మీరు పోషిస్తే మీ చుట్టూ పిల్లలు తిరుగుతారు, మీ పట్ల ఆకర్షణలు అవుతారు, మీరు చెప్పినట్టు వింటారు. ఈ తాలూకా శక్తులు కూడా ఏవి కూడా పనిచేయవు, అసాంఘిక శక్తులు ఏవి కూడా చొరబడవు అని నా నమ్మకం. పైగా వికాసంలో మనం నైతిక విలువలతో కూడిన రామాయణ కథలు, భారత కథలు, భాగవత కథలు, సంఘటనలు నిత్యం చూస్తున్నవి, ఆచరణలో ఉన్నవి చెప్పాలి. పైగా ఈ దశలోనే పిల్లల అభిరుచి, ఆసక్తిని కూడా గమనించగలిగే శక్తి తల్లిదండ్రులు ఉందని నేను మొదలు చెప్తాను. ఏం లేదు, ఒకసారి మీరే ఆలోచించండి. చిక్కు ప్రశ్నలు వేసిన పిల్లలు మ్యాథమెటిక్స్ పనికి వస్తారు. తర్వాత మెమరీ పవర్ ఉన్న వ్యక్తులు సైన్స్ పనికి వస్తారు, జ్ఞాపక శక్తి. లెక్కలు అది ఎందుకు ఇంత అయింది, ఇది ఎందుకు ఇంత అయిందని చెప్పినటువంటి వాళ్ళు కామర్స్ పనికి వస్తారు. ఎక్కడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఇన్సిడెంట్ కానీ జరిగేలాంటే ఎందుకు జరిగింది, ఏమిటి అయ్యిందని ఆలోచించే వాళ్ళు సోషల్ పనికి వస్తారు. అంటే మనం మన పిల్లల తాలూకా యాటిట్యూడ్స్ని, అభిలాషల్ని, ఆసక్తుల్ని మనమే గమనిస్తున్నాం. పైగా 10th class వచ్చేసరికి వాళ్ళు గమనించి మనం గమనించిన అంశాలతో పాటు ప్రోగ్రెస్లో గమనించినటువంటి మార్క్స్లు ఉంటాయి. ఈ మార్క్స్, ఆ సంస్థలకు యజమానులు ఇచ్చినటువంటి సలహాలు, మన మేధావులు అందించిన సూచనలు, మీరు గమనించిన పాత్రలతో వాళ్ళు ఏ రంగాన్ని పనికి వస్తారో చెప్పగలుగుతాం మనం. ఈ కేవలం ఒకటే నిర్ధారణ, వాళ్ళకి కానీ వాళ్ళ అభిరుచి రంగంలో చేర్చగలిగితే ఏ ఒక్కరి సహకారం అవసరం లేకన్నా వాళ్ళు ముందుకు వెళ్ళడం, మంచి అద్భుత విజయాలు సాధిస్తారు. ఎక్కడైతే పొరపాటు జరుగుతుందంటే వాళ్ళకి ఎబిలిటీస్ లేవు, మనమేమో వాళ్ళని అది చదవమంటాం. ఏమవుతుంది, ఉదాహరణకి ఎంపీసీ చేయించాం, ఆ పిల్లడికి మ్యాథమెటిక్స్ ఎబిలిటీస్ లేవు, మనం లక్ష ఖర్చు పెట్టాం, వాడికి ఇంట్లోంచి పంపిస్తాం. కాలేజీలోకి వెళ్ళేసరికి న్యూనతాభావాలతో కాలేజీ స్టాఫ్ తిడతారు, కోపగిస్తారు. ఈ పరిస్థితుల్లో ఆ పిల్లడు ఇంకొక మార్గానికి వెళ్ళిపోతాడు, శక్తికి నశింపు లేదు, వెళ్ళిపోతాడు. దానికి ఎవరు బాధ్యులు? ఒక్కసారి ఆలోచించండి. మీకు నేను చెప్పేవాడిని కాదు, మీరు అన్నీ ఆలోచించి కానీ ఏమిటి మనం చేయగలమని అనుకుంటున్నారు కాబట్టి అలా కాకుండా నవదంపతులుగా ఉన్న మీరు ఈ కార్యక్రమం చేయగలరని ఆశతో మీకు అందిస్తున్నాను. దయచేసి ఆలోచించండి. నా కాంటాక్ట్ నెంబర్ 9908354090.